ఏమైందంటే within surrounding hydrological geological conditions within the dyke formation పోవడం వల్ల అక్కడ ఫెయిల్యూర్ రావడం జరిగింది. నెక్స్ట్ ఏంది? పిప్పిరి భీమ్గల్.
నిజామాబాద్ జిల్లా.
నిజామాబాద్ జిల్లా, సేమ్ కామారెడ్డి ఏరియా, నిజామాబాద్ ఏరియా. ఇది ఏంటంటే టోటల్లీ ఏంది మన బెసాల్టిక్ ఫార్మేషన్లో ఉండడం వల్ల మనకు ఫ్రాక్చర్స్ రావడం, విత్ ఇన్ the ఫ్రాక్చర్స్కి వచ్చేసరికి ఏమైందంటే నంబర్ ఆఫ్ డ్రై గ్యాప్స్ రావడం జరిగింది. నెక్స్ట్ అవంచ, మెదక్, నర్సాపూర్. ఈ ఏరియా టోటల్ ఏంటంటే నంబర్ ఆఫ్ డైక్స్ ఫార్మేషన్ ఉంది. Totally granitic formation, within the granitic ఫార్మేషన్లో totally hard rock terrain ఉండడం వల్ల ఇక్కడ ఫెయిల్యూర్ వచ్చే ఛాన్స్ ఉంది. ఫెయిల్యూర్ అయింది. నెక్స్ట్ ఏంది? మోమిన్పేట, దేవరంపల్లి, వికారాబాద్.
వికారాబాద్.
ఇక్కడ ఏంటంటే బెసాల్టిక్ ఫార్మేషన్ అండ్ లాటరైట్ ఉండడం వల్ల ఇక్కడ టోటల్లీ లూజ్ ఫార్మేషన్ వచ్చి డ్రిల్ చేసే టైంలో ఏమైందంటే ఆ లూజ్ ఫార్మేషన్ రావడం వల్ల the water passage అనేది డీవియేట్ జరిగింది.
ఓకే, దానివల్ల
దానివల్ల ఫెయిల్యూర్ జరిగింది. నెక్స్ట్ ఏంది? కౌలంపల్లి, ఆత్మకూరు మండల్, భువనగిరి, యాదాద్రి భువనగిరి డిస్టిక్.
యాదాద్రి.
ఇక్కడ కూడా ఏమైందంటే జియాలజికల్గా బాగుంది, మ్యాపింగ్ పరంగా బాగుంది, కానీ 50-50% మేము సజెస్ట్ చేశాము. దానివల్ల కొన్ని మ్యాప్స్ ఏమైతాయి అంటే మ్యాప్స్ బాగా చూపిస్తున్నాయి కానీ డ్రై గ్యాప్స్ రావడం వల్ల ఫెయిల్యూర్ వచ్చింది. కాబట్టి మన ఫిబ్రవరి మంత్లో టోటల్ 8 ఫెయిల్యూర్స్ జరిగినాయి. జియాలజికల్గా కానీ మేము యాజ్ ఏ మా టీమ్గా కూడా ఏంటంటే పాస్ 14 పాస్ అయినాయి, 4 not recommended ఇచ్చాము, 8 ఫెయిల్యూర్స్ అయినాయి.
నాకు 100.
అంటే ఫెయిల్యూర్ని కూడా మేము నిజాయితీగా చెప్పుకోగలుగుతున్నాము.
సో ఈ ఫీల్డ్లో ఫెయిల్యూర్ అనేది కామన్ అండి.
కామన్ ఈ ఫీల్డ్లో.
బట్ ఫెయిల్యూర్ ఒప్పుకోవడం అనేది గొప్పతనము. సో అంటే ఆ ఊర్లో పాస్ కాదు అనేది కాదు, మనం చూసిన ల్యాండ్లో ఫీజిబిలిటీ తక్కువ ఉంది. ఒకటి హిట్ అండ్ ట్రయల్ కింద కొన్ని ఇచ్చాము, కొన్ని not recommended చేశాము. ఎందుకంటే రైతుకి నెక్ టు నెక్ అంటే ఇప్పుడు నాకు ఈ రోజు ఖచ్చితంగా వేసుకోవాలి, పొలం ఎండిపోతుంది అనే రైతులకు హిట్ అండ్ ట్రయల్ కింద ఇచ్చాము. బట్ అవి కొన్ని ఫెయిల్యూర్లు అయినాయి. సో ఇందులో ఫెయిల్యూర్ కామన్ అండి. Thank you Vysaly detector private limited Hyderabad. మా జియాలజిస్ట్ Dr.Ravikanth అండి. He is a Telangana state ground water డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ అండి. సో ఇతని ద్వారా విన్నారు కదండి ఎన్ని ఫెయిల్యూర్ ఎన్ని సక్సెస్. Thank you అండి Vysaly Detectors.